నగరంలో భారీ సెట్టింగులు, పెద్ద ఎత్తున విగ్రహాలతో పాటు వివిధ రకాల అలంకరణలు ఏర్పాటు చేసిన గణపతి విగ్రహాలు ఆకర్షణగా నిలుస్తున్నాయి. వివిధ అలంకారాలు, ఆకారాలతో ప్రత్యేకంగా తయారు చేయించిన, ప్రతిష్ఠించిన గణపతి విగ్రహాలను చూసేందుకు భక్తులు బారులు తీరుతున్నారు. నగరంలోని కోటిలో కొలువైన స్టోన్స్తో అలంకరించిన గణనాథుడు భక్తులను కనువిందు చేస్తున్నాడు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి గౌతమి అందిస్తారు.
హైదరాబాద్ నగరంలో వినాయక చవితి ఉత్సవాలు ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అయితే ఉన్న ప్రతిమలు కూడా వింత వింత ఆలోచనలతో వినూత్నంగా తీసుకువచ్చిన ప్రతిమలు అయితే ప్రతిష్ఠించడం జరిగింది. అయితే ప్రస్తుతం మనం ఆ కోటి పరిధిలోనైతే ఉన్నాం. ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తం ఆర్టిఫిషియల్ స్టోన్స్తో తయారు చేసిన విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠించడం జరిగింది. అయితే హనుమంతుడు ఇక్కడ వినాయకుడిని తన భుజాలపై మోస్తున్నట్లుగానైతే ఈ ప్రతిమను ఏర్పాటు చేయడం జరిగింది. అయితే దీనికి తయారు చేయడానికి గల ఏర్పాట్లు చేసిన నిర్వాహకులు అయితే మనతో పాటే ఉన్నారు. అయితే ఎన్ని రోజుల నుండి ఇది ప్రిపేర్ చేస్తున్నారు, ఎంత సమయం పట్టింది అనే వివరాలు అయితే వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
మేడం, ఇది మా రాజ్ కమల్ అసోసియేషన్స్ గణేష్ ఉత్సవ సమితి. ప్రతి ఇయర్ సంవత్సరము మేము రకరకాలుగా వినాయకుని చేసి పెడుతుంటాము. అయితే ఈసారి మా కాన్సెప్ట్ వచ్చేసి స్టోన్స్ గణేష్. ఈ స్టోన్స్ గణేష్ చేసేయడానికి మాకు దాదాపు వన్ మంత్ నుంచి మేము దాని గురించి కవర్ చేయడానికి ప్రయత్నించాము. దానిలో ఈ సక్సెస్ వచ్చింది మాకు. ఈ గణేషుని చూసి అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఏమనగా అంటే ఇంత మంచిగా ఎట్లా చేశారు అని ఆశ్చర్యపోతున్నారు. దీనికి ఈ నిర్వాహకులు అందరూ కలిసి మా గ్రా రాజ్ కమల్ అన్న అసోసియేషన్స్ వాళ్ళంతా కలిసి కృషి చేశారు. అందులో కృష్ణ, రఘువీర్, నందు, కమల్ కిషోర్ శర్మ, భరత్ భూషణ్ శర్మ అండ్ విశాల్ శర్మ అందరు అందరు కలిసి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి కృషి చేస్తే ఈ వినాయకుడు తయారైంది మేడం. ఈ వినాయకుడిని చూసిన అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఏంటంటే ఇంత మంచిగా ఎట్లా తయారు చేశారు అనేది ఆశ్చర్యపోతున్నారు.
సో మీరు ప్రతి సంవత్సరం కొన్ని వినూత్నమైన ఆలోచనలతో వినాయకుడిని తయారు చేస్తారు అని అయితే చెప్తున్నారు. అయితే లాస్ట్ ఇయర్ ఏ విగ్రహం చేశారు, ఇప్పుడు మొత్తం ఫ్యామిలీ అందరు మాత్రమే కష్టపడి చేసింది ఈ విగ్రహం?
అందరు మేడం, అందరు కష్టపడి చేస్తాము. ఇందులో లాస్ట్ ఇయర్ కృష్ణుంది ఉంది, అంతకుముందు డ్రై ఫ్రూట్స్ ఉండే, అంతకుముందుకేమో థ్రెడ్ గణేశుడు ఉండే, అంతకుముందేమో మనకి ఈ గ్లాసెస్ మిర్రర్స్ ఉంటాయి కదా, ఆ మిర్రర్స్ తోటి ఉండే. దాని ముందు ఏముండే అంటే మన మిరియాలు, నువ్వులు, జీలకర్ర దానితో ఉండే. అన్నీ రకరకాలుగా చేస్తుంటాం మేము.
ఎట్లా స్టార్ట్ అయింది ఈ ఆలోచన?
ఫిఫ్టీన్ ఇయర్స్ నుండి పెడుతున్నాము. ఇక రకరకాల వింతగా పెట్టాలని ఒక ఆలోచన అంతే మాది.
మొత్తం యూనిక్ వెరైటీ పెట్టేస్తే మంచిగా ఉంటుంది. ఫిఫ్టీన్ నుండి ఆల్రెడీ ప్లానింగ్ స్టార్ట్ ఉంది. గణేశం తెచ్చినాము, మొత్తం ఫ్యామిలీ డిసైడ్ చేసినాం ఎట్లా చేసుకోవాలి, ఏముంటుంది ఏం లేదు. దాని తర్వాత ప్లానింగ్ స్టెప్ బై స్టెప్ చేసినాం. ఫస్ట్ పైన చేసినాము, దాని తర్వాత కింద వచ్చినాము, మొత్తం స్టోన్స్ మొత్తం చేస్తే ఒక ఆటోమేటిక్ అది దేవుడు మనకి ఇచ్చిండు, మొత్తం అవుతుందని. మొత్తం స్టోన్స్ విడిగా ఉన్నాయి, ఫోర్ ఫైవ్ సెవెన్ ఉన్నాయి, పైన విడిగా ఉంది, మొత్తం ఇది విడిగా ఉంది, మళ్ళీ మొత్తం హనుమంతుడు విడిగా ఉన్నాయి స్టోన్స్. మొత్తం వర్క్ చేయడానికి మాకు thirty thirty five days work పడింది. మొత్తం thirty five days minimum work ఉంది. మొత్తం ఫ్యామిలీ ఫ్రెండ్స్ మొత్తం కలిపి చేసినాం ఇది.
సో చూసారు కదా, మొత్తంగా చూసుకున్నట్లయితే ఆ స్నేహితులు కుటుంబ సభ్యులతో కలిపి అందరూ కలిసి కష్టపడితే ఈ వినాయకుని ప్రతిమ సిద్ధమైంది అని అయితే తెలియజేస్తున్నారు. అయితే చూసుకున్నట్లయితే మొత్తం ఒక different different types of stones అన్నీ కూడా అతికించడం జరిగింది. అయితే సాధారణంగా అన్ని వినాయక ప్రతిమల్లాగా ఉండకుండా ఒక కొత్త ఆలోచనతో తీసుకురావాలనే నేపథ్యంతోనైతే ఈ విగ్రహాన్ని తయారు చేసినట్లుగానైతే ఇక్కడ నిర్వాహకులు తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ఉన్న వినాయకుడిని దర్శనం చేసుకోవడానికి చాలా మంది చుట్టుపక్కల వాళ్ళైతే వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. అదేవిధంగా ఇక్కడికి వచ్చి సెల్ఫీలు, వీడియోలు తీసుకోవడం కూడా జరుగుతుంది. అయితే నగరంలో చూసుకున్నట్లయితే చాలా వరకు వింత వింత ఆలోచనలతో ఉన్న వినాయకుల ప్రతిమలను అయితే ప్రతిష్ఠించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ కూడా చూసుకున్నట్లయితే హనుమంతుణ్ణి తన భుజాలపై మోస్తున్న వినాయకుని ప్రతిమ ఎంతో అందంగా ఆకర్షణీయంగా కనిపిస్తుందనే చెప్పుకోవచ్చు. అయితే ఇంకా ఇక్కడ మెయిన్ అట్రాక్షన్గా స్టోన్స్ ఉన్నాయని అయితే ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే చాలా మంది దర్శనానికైతే ఆ చుట్టుపక్కల ప్రాంతాల వారు కాకుండా మిగతా వారు కూడా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటున్నారు అని అయితే నిర్వాహకులు తెలియజేస్తున్నారు. ఏదేమైనప్పటికీ ఈ వినాయకుడు అయితే ఎంతో అందంగా ఆకర్షణీయంగా ఉన్నాడనే చెప్పుకోవచ్చు. వీడియో జర్నలిస్ట్ రవితో Gautami reporting from Hyderabad, hmtv.